నమస్తే అండి, ఆంధ్రప్రభ యాప్కి స్వాగతం. జనరల్గా ఇప్పుడు domestic violence యాక్ట్ అదే 2006 అంటే దీని ప్రకారం అంటే దీని ఏమంటారంటే గృహహింస నిరోధక చట్టం అనేది ఉంది. అంటే గృహహింస నిరోధక చట్టం అనేది కేవలం పురుషులపైన పెట్టాలా లేకపోతే మహిళల పైన కూడా పెట్టవచ్చా అనేది ఇక్కడ సహజంగా చాలామందికి ఉన్న క్వశ్చన్. అంటే గృహహింస అంటే గృహంలో నివసించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే భార్య ఎవరైతే ఉన్నారో వారిని హింసించే వాళ్ళు స్త్రీలైనా సరే వాళ్ళ మీద కూడా గృహహింస కేసు పెట్టచ్చు అని చెప్పేసి ఈ మధ్య కాలంలో supreme court honourable justice Nariman గారు, జోసెఫ్ రోహటన్ గారు ఇవ్వటం జరిగింది ఒక జడ్జిమెంట్. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా రూలింగ్ ఇవ్వటం జరిగింది అన్ని కోర్టులకి. అంటే గృహహింస నిరోధక చట్టంలో మహిళల మీద కూడా మీరు ఏదన్నా మహిళలు కనుక మీ మీద అకృత్యాలు చేసినప్పుడు మహిళల పట్ల కూడా అంటే వాళ్ళ మీద కూడా ఇంతవరకు domestic violence పెట్టకూడదు అనేది అపోహను మీరు తొలగించుకోండి. ఎవరైనా సరే మిమ్మల్ని domestic violence సంబంధించి మీ మీద మహిళలు కనుక ఖచ్చితంగా మహిళలు కనుక మిమ్మల్ని కనుక వేధించినట్లయితే లేదా మిమ్మల్ని హింసకు గురి చేసినట్లయితే వారిపైన కూడా మీరు domestic violence యాక్ట్ పెట్టవచ్చు. ఈ విషయాన్ని దయచేసి అందరూ గమనించండి. ఈ విషయానికి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు సమస్యలు ఉంటే మాకు వాట్సాప్ ద్వారా మీరు మా ఆంధ్రప్రభ యాప్కి మీ యొక్క సమస్యల్ని మీరు పంపించుకోవచ్చు.